మందభాగ్యుండనైన నేనే ఇక్కడ బానిసను విక్రయించున్నాడు.
అటులైన నువ్వెవ్వండవో చెప్పుమయ్యా.
నేనెవరినైనా నీకేమయ్యా?
అదేమిటో పేరు చెప్పు సందేహించున్నావు, మరి కాంతను ఎక్కడ దొంగలించవా ఏమయ్యా?
అయ్యా విప్రోత్తమా, ధరణిలో దొంగతనముల దొరతనముల భాగ్యవంతులకేదైనా బాధ లేదు. పెన్నిధి పెన్నిధి అదృష్టమున నిరుపేదవాని కప్పినను అది అది దొంగ సొమ్మనుటకు అబ్బురమ్మ.
ఏమిటేమిటి అదృష్టము చేత ఈమె నీకు లభించిందంటావు? పోయేవానికి రామచిలుకు లాగున నీ పేరు చెప్పరాదు.
అవునయ్యా, అదృష్టము చేతనే లభించినది. అయ్యా, నేను హరిశ్చంద్రుడను, ఈయమ్మ నా భార్య చంద్రమతయ్యా, చంద్రమతి.
తపోధన అమునికి నీవు ఎట్లా రుణపడితివి?
నా రాజ్య సర్వస్వం ఆ మునికి దారవైనప్పుడు యజ్ఞార్థమై ఇచ్చదనన్న ధనము ముందుగానే నిరూపింపకపోవటం వలన.
పత్రం రాసుకున్నప్పు అప్పు కాదు కదా, సాక్షులు ఎవరైనా ఉన్నారా?
అయ్యా, సత్యశీలమే పత్రములు, మా ఉభయుల చిత్తములే సాక్ష్యములు.
ఓరి అమాయకుడా, పత్రములు సాక్ష్యములు లేని ఈ అప్పు కోసము నిక్షేపం అంటే ఇల్లాలు నమ్ముకుంటున్నావుటయ్యా. ఆ విశ్వామిత్ర తీసుకుని పమ్ము, ఈ అప్పు నీకు చెవ్వదగినది కాదు అని నీ పక్షము నాయకత్వంతో కైకొని రాయి గురొద్ది గురొద్ది వాదించగలను. త్రోవను పోయే వారికి లేని ఇప్పుడు తలంగేటట్లో నన్ను పత్రములు సాక్ష్యములైన బాకీ వస్తువులు చేయటంలో నన్ను మించిన వారి బృందాలంలో ఎవరు లేరయ్యా.
అయ్యలారా, ఇరువురుడు మహాబ్రాహ్మణులే, కానీ ఊరకుండమయ్యా.
మీ సహాయము నాకు అక్కరలేదు. నా సత్యమే నన్ను రక్షింపవలెను. కానీ ఇటులెంతై ధనంబు వచ్చిన రాని రాది రాక్షోది రాగడు కట్టంబల్ కచ్చనానియో తేని దివ్య భోగంబుల ఘాతడ దారికిచ్చిన నేనే నేనే సత్యముందప్ప
అట్టంతవరకు
ఇటు సూర్యుడటు త్రోచనేనియో ఇనుండి మీరు ముమ్మాటిగా. ఆ
సరే సరే సరే, నీ భార్య ఎంతకు ముందు ధర చెప్పబోయా? చెప్పు, ధర చెప్పండి. వీలుంటే కొనుక్కుంటాను, లేకపోతే
అయ్యా ధర చెప్పుమయ్యా.
పురోత్తమా, సంభావలము పై బలవంతుడు వెలసి పైగిల్ రతనం తప్పుగా అంతటి అశ్వన్మనిచ్చి సతిని నిన్ను.